ఇది తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు పిఎస్సిఎస్ తరపున నేను ఈ సెంటర్ను ఓపెన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం రైతులు నిర్లక్ష్యం చేసిన విధానాన్ని చూసిన తర్వాత రైతాంగం, రైతు కూలీలు అందరూ కూడా సబ్బండ జాతులు ఏకమై కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, ఇందిరమ్మ రా ఇందిరమ్మ రాజ్యం రావాలని వారు ప్రజలు కలలు కానీ సంతోషపడి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం జరిగింది. గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో సాగుతున్న ఈ ప్రజాపాలన ఇలా ఈ దేశంలో ఎవరు కూడా బోనస్ ఇచ్చిన సందర్భాలు లేవు. సన్నొడ్లకి ఇలా మన ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా ఉన్నాం. ఇది చాలా మనం రైతులకు మేలు చేసే విధానం. ఇలా మద్దతు ధర రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మద్దతు ధర ఇస్తా ఉన్నాం. దానికి పైన ఐదు వందల రూపాయల సన్న వడ్లకు మద్దతిస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులకు కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం, ఇంటికి కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. అన్ని కూడా ఇవాళ రైతులను ఆదుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు కరెంట్ కాంగ్రెస్ కరెంట్ ఇచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం. వీళ్ళు ఏమి ఇయ్యలే, ఎక్కడ ఇయ్యలే, కథం పెట్టిండ్రు పోయినరు. కానీ ఎలా అడవ ఒక అతను ఉండే కాలం కావద్దు వాన రావద్దు, కాలం కావద్దు వాన రావద్దు అంటే ఇప్పుడు వచ్చారు. నేను చెప్తున్నా, ఇప్పుడు ఆ రుద్రమచేరు వరద కాడికి ఏంది అలుగుంది కదా, అలుగుకాడికి వస్తే అప్పుడు తెలుస్తుంది వాన అయిందా కాలం అయిందా కాదా. కనుక ఆ దరిద్రమైన ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి అటు కాళేశ్వరం కొట్టుకపోయింది, ఇటు కాలం మంచిగా అయింది. కాళేశ్వరం కూలిపోయింది, కాలం మంచిగా అయింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలన బ్రహ్మాండంగా సాగుతా ఉంది. తర్వాత ఇలా లక్షలాది లక్షలాది మెట్రిక్ టన్నుల ధాన్యం భారతదేశంలో ఏ రాష్ట్రానికి రానటువంటి ధాన్యం ఇలా భారత భారతదేశం తెలంగాణ రాష్ట్రంలో ఉండబడతా ఉంది. కనుక దీనికి రైతులందరూ కూడా ప్రభుత్వం ప్రకటించిన సన్నధాన్యానికి బోనస్ ఏదైతుందో దానికి ఆకర్షితులై ఇలా బ్రహ్మాండంగా సన్నోట్లు పండిస్తా ఉన్నారు. భారతదేశంలో ఏ దేశం కూడా ఏ రాష్ట్రం కూడా ఎక్స్పోర్ట్ చేయలే. ఇవాళ మనం మన రాష్ట్రం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆదేశం ప్రకారం గౌరవ మన సివిల్ సప్లై మరియు ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి నాయకత్వంలో దాదాపు వ్యాధుల కొద్దీ ఇవాళ మనం ఇతర దేశాలకు ట్రాన్స్పోర్ట్ చేస్తా ఉన్నాం దాని రైస్ను, బియ్యాన్ని. అందుకోసం ఈ